శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. తన అభిమాన నటుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ జోలికి వస్తే చర్మం ఒలిచేస్తామంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు. తాను బాలయ్య అభిమానిగా ఈ హెచ్చరిక చేస్తున్నానని ఆయన స్పష్టం చేశారు. హిందూపురంలో బాలకృష్ణపై కొందరు వైసీపీ నేతలు అనుచిత వ్యాఖ్యలు చేయడంతోనే ఈ వివాదం మొదలైందని రాజు పేర్కొన్నారు.
నందమూరి బాలకృష్ణ గారిని ఉద్దేశించి మాట్లాడుతూ తాగి అసెంబ్లీలోకి రావడం, వచ్చి మాట్లాడడం తప్పనే విధంగా మాట్లాడడం జరిగింది. బాలకృష్ణ గారు అసెంబ్లీకి వచ్చే ముందు అందరూ కూడా తిరగబడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మంచితనానికి మారుపేరు, తన పనేదో తను చేసుకొని పోయే రకం తప్ప నీలాగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని, పార్టీని అడ్డం పెట్టుకొని అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు చేసి కేసులు ఉన్నటువంటి వ్యక్తి కాదు బాలకృష్ణ గారు. ఇంకొకసారి బాలకృష్ణ గారి మీద మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పద్ధతిగా ఉండదని చెప్పి సందర్భంగా బాలకృష్ణ అభిమానిగా హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా రేపు